Hello hi, welcome back to my channel. So అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు మన బ్లాగ్లో వచ్చేసి నేను ఇనార్బిట్ మాల్ అనమాట. hyderabad లో ఉన్న చాలా పెద్ద షాపింగ్ మాల్ అనమాట. సో చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానీ చాలా మంది ఇక్కడ వచ్చి షాపింగ్ చేస్తుంటారు. సో ఏ విధంగా ఉంటుందో మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం మనము, చూసి ఎంజాయ్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి ప్యూమా షాపింగ్ మాల్ చూడొచ్చు, లోపల కూడా మొత్తం కూడా షాప్. ఇక్కడ రిలయన్స్ స్మార్ట్ బజార్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి బ్లూ స్టోన్ అని ఉంది. సో బ్లూ స్టోన్ అని చెప్పేసి అన్ని కూడా జ్యువెలరీ లాంటివి అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చుంబక్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి విఐపివి సూట్ కేసెస్ అన్ని కూడా పెట్టారు ఇక్కడ. సో లోపలికి ప్యూమా షోరూమ్ లోకి వచ్చేసాను. సో ఇందులో చూడొచ్చు అన్ని కూడా షూస్ కానీ మనకు ట్రౌజర్స్ కానీ టీ షర్ట్స్ కానీ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో జస్ట్ అన్ని కూడా డీటెయిల్గా ఏం చూపించట్లేదు. సో నార్మల్గా పైన పైన చూపిస్తున్నాను, ఎందుకంటే అన్ని డీటెయిల్గా కవర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో ఒక్కొక్కటి చూపిస్తున్నాను జస్ట్ నార్మల్గా అట్లా పైన పైన. ప్యూమాది వచ్చేసి ఫ్లాట్ 40% ఆఫ్ నడుస్తుందని చెప్పి అన్నారు. ఇప్పుడు వచ్చేసి నైక్ షోరూంలోకి వచ్చాను. నైక్ షూస్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. కొన్ని 30% ఆఫ్ అట్లున్నాయి అనమాట. ఇది వచ్చేసి నైక్ షోరూమ్ లోపల మొత్తం కూడా. అదర్ కేర్ అని చెప్పేసి అని ఉంది, మొత్తం పిల్లలకి సంబంధించినవి అన్ని కూడా. ఇక్కడ రిలాక్స్ అవ్వడానికి ఉన్నాయి అనమాట. రోబో క్యూరా అని ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి the man company అని చెప్పేసి బియర్డ్ ఆయిల్ ఈ మధ్య చాలా ఫేమస్ అయినాయి. సో దాని స్టాల్ చూడొచ్చు ఇక్కడ. సో అక్కడ వచ్చేసి ఆరో బ్రాండ్ షాపింగ్ ఉంది అక్కడ. అక్కడ లెవిస్ ఉంది అక్కడ. అక్కడ వచ్చేసి యుఎస్ పోలో, రిలయన్స్ డిజిటల్ కూడా ఉంది. లోపల కూడా మొత్తం అన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి. లూయిస్ ఫిలిప్ కూడా ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు యునైటెడ్ కలర్స్ ఆఫ్ బెనటన్ అని ఉంది. బెనటన్ బ్రాండ్ ఇది. సేల్ 50% ఉన్నాయని చెప్పి పెట్టారు. ఇక్కడ మధ్యలో అన్ని జ్యువెలరీస్ అంటే లేడీస్ సంబంధించినవి ఉన్నాయి. చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి అన్ని కూడా. ఇక్కడ వచ్చేసి H&M home shopping ఉంది ఇక్కడ. అవి కూడా క్రాకరీ ఐటమ్స్ అన్ని షోకేస్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి యుఎస్ పోలో ఉంది. ఇంకా బ్రాండ్ ఇక్కడ లెవిస్ ఉంది ఇక్కడ.
సో మొత్తం కూడా ఈ విధంగా ఉంది చూడొచ్చు. ఇది ఫ్లోర్ 1, ఇది వచ్చేసి లెవెల్ 1 అనమాట. సో ఫ్లోర్ 2కి వచ్చాను నేను. ఫ్లోర్ 2కి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. షాపర్స్ షాప్ ఉంది, ఇంకా కిడ్స్కి సంబంధించింది ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఒకటి బుగాటి అని చెప్పేసి షోరూమ్ కనబడ్డది. అన్ని షూస్ కానీ ఇంకా ఆ విధంగా సంబంధించిన బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవన్నీ ఈ విధంగా చూడొచ్చు మొత్తం కూడా. సో పైన ఫ్లోర్స్ ఇంకా కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఫాసిల్ బ్రాండ్ కనబడ్డది ఇక్కడ. సో బ్యాగ్స్, లెదర్ బ్యాగ్స్, ఇంకా వాచెస్ అన్ని కూడా ఉన్నాయి లోపల. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంది ఇంకా కూడా. సో క్యాల్విన్ క్లెయిన్ అని చెప్పి ఉంది అక్కడ. సో ఆర్మానీ ఎక్స్చేంజ్ ఉంది. అదే విధంగా ఇక్కడ కూడా చూడొచ్చు, బైక్స్ పెట్టారు ఇక్కడ, TVS bikes. So shop big win bigger అని చెప్పి పెట్టారు ఇనార్బిట్ ఇక్కడ. సో ఆఫర్స్ పెట్టారు ఇక్కడ. ఇక్కడ లైఫ్ స్టైల్ కూడా ఉంది. లైఫ్ స్టైల్ దాంట్లో లోపలికి వెళ్తే చాలా బ్రాండ్స్ ఉన్నాయి మనకు. యుఎస్ పోలో, ఇంకా చాలా బ్రాండ్స్ ఉంటాయి లోపల. ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఫ్లోర్కి వచ్చాను. థర్డ్ ఫ్లోర్లో కూడా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక లైఫ్ స్టైల్ ఉంది ఇక్కడ. ఇంకా లోపల అన్ని బ్రౌజ్ చేద్దాము. తర్వాత కూడా ఇక్కడ అన్ని కూడా షాపింగ్ అన్ని కూడా ఉన్నాయి, చాలా బ్రాండెడ్ ఉన్నాయి అన్ని కూడా. సో ఇక్కడ బగీట్ అని ఉంది, సోచ్ అని ఉంది, అక్కడ రిబాక్ ఉంది. సో చాలా షాపింగ్స్ ఉన్నాయి. అసలు ఏ బ్రాండ్ లేదని కూడా లేదు, అన్ని చాలా ఉన్నాయి. ఇక్కడ క్యారెట్ లేన్ అని బ్రాండ్, గో కలర్స్ ఉంది. సో ఈ థర్డ్ ఫ్లోర్ వరకు ఇది అనమాట. ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత మనకు అన్ని కూడా పైన ఫుడ్ సెక్షన్ ఉంటుంది అనమాట. ఈ పైన అంతా ఫుడ్ సెక్షన్. ఆ పైకి వెళ్తే మొత్తానికి అక్కడ పైకి వెళ్తే అయినా బోర్డు కనిపిస్తుంది బయట, దాని పైకి వెళ్తే అయినా అక్కడ ఎంటర్టైన్మెంట్ ఉంటాయి అన్ని కూడా మొత్తం. సో ప్రతి టూ సైడ్స్ ఈ విధంగా ఎస్కలేటర్స్ ఉన్నాయి. ఇక్కడ సైడ్ ఒకటి ఉంటుంది, మళ్ళీ అక్కడ లాస్ట్లో ఒకటి, అక్కడ సైడ్ కూడా ఉంటాయి అనమాట. మొత్తం అక్కడ సైడ్ చాలా పెద్దది షాపింగ్ మాల్ మొత్తం వచ్చేసి. ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ సెక్యూరిటీ చెకింగ్ ఎంట్రన్స్ ఉందన్నమాట. ఎంట్రన్స్ లో చూడొచ్చు. సో ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాము. ఫోర్త్ ఫ్లోర్ లో ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనం రాగానే ఎస్కలేటర్ నుంచి హోమ్ సెంటర్ ఉంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా ఫుడ్ సెక్షన్ ఇంకా. సో ఇక్కడ అంతా చూడొచ్చు, అక్కడ అంతా కూడా మొత్తం ఫుడ్ సెక్షన్ ఇది. సో ప్రతిదీ ఉంది ఇక్కడ. వావ్ ఉంది, డామినోస్, ఇంకా వచ్చేసి టాకో బెల్ ఉంది, బర్గర్ కింగ్, ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ బర్గర్ కింగ్ చూడొచ్చు. ఆ విధంగా mad about China Indian tadka అంట. ఇక్కడ వచ్చేసి మెక్డొనాల్డ్స్ చూడొచ్చు. సో చాలా రష్ ఉన్నారు అంతా కూడా మొత్తం. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ప్యారడైజ్ ఉంది. ఇక్కడ వచ్చేసి కెవెంటర్స్ ఒరిజినల్ మిల్క్ షేక్ అంట. తర్వాత సబ్వే ఉంది ఇక్కడ. తర్వాత కాలిఫోర్నియా బొరెటో ఉంది. సో అక్కడ లాస్ట్ వచ్చేసి చట్నీస్ ఒకటి ఉంది. ఇంకా స్టార్ బక్స్ ఉంది ఇక్కడ, గ్రీన్ the చూడొచ్చు. సో ఈ లాస్ట్ వచ్చిన ఎస్కలేటర్ ఉంది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి కేఎఫ్సి ఉంది మనకు. ఆ తర్వాత హల్దీరామ్స్ ఉంది అక్కడ. సో క్రిస్పీ క్రీమ్ అంట. ఇక్కడ different different Baskin Robbins ice cream కూడా ఉంది అక్కడ సైడ్. సో ఇదన్నమాట. ఇది అంతా వచ్చేసి ఫుడ్ సెక్షన్. ఆ పైన వచ్చేసి ఎంటర్టైన్మెంట్ అనమాట. పైకి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇప్పుడే ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చాను. ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత చూడొచ్చు, ఫస్ట్ పీవీఆర్ స్క్రీన్ ఉన్నాయి ఇక్కడ. పీవీఆర్ సినిమా అని చెప్పి స్క్రీన్ ఉంది. ఆ తర్వాత బౌన్స్ సెలూన్స్ అని చెప్పేసి ఉంది ఇక్కడ. సో చాలా కాస్ట్లీ ఉంటాయి ఇక్కడ చేర్చుకోవాలంటే ఇక్కడ. సో ఇదనమాట ఈ పైనుంచి ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత కనిపించేది. ఈ విధంగా గంగా స్పా అని ఉంది. ఇది కూడా సెలూన్. ఇది కపిల్స్ సెలూన్ అండ్ అకాడమీ అంట. సో ఈ విధంగా ఉంది మొత్తం కూడా ఫుడ్ సెక్షన్ది. చాలా మంది సండే కాబట్టి ఈరోజు చాలా మంది జనాలు వచ్చి తింటున్నారు, అంతా కూడా షాపింగ్ చేస్తున్నారు ఇక్కడ. ఈ విధంగా పెట్టిర్రు. సో స్మాష్ గేమ్ ఆన్ అని చెప్పేసి ఉంది ఈ విధంగా. సో మొత్తం చూడొచ్చు. సో ఇక్కడ ఉంది స్మాష్ గేమ్ ఆన్ అని చెప్పేసి. సో తర్వాత పైకి వచ్చిన తర్వాత మొత్తం ఇక్కడ 2 ఎస్కలేటర్స్ ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ వచ్చేసి అబ్సల్యూట్ బార్బిక్యూస్ ఉంది. ఇక్కడ వచ్చేసి fusion 9 art of global cuisine అని ఉంది. ఇంకా అమ్నీషియా స్కై బార్ ఉంది ఇక్కడ. సో స్మాష్ చూడొచ్చు, ఈ విధంగా ఉంది గేమ్ ఆన్ అని చెప్పేసి. లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. బౌలింగ్ అండ్ రెస్టో బార్ ఉంది అని చెప్పేసి పెట్టారు ఇక్కడ. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా ఉంది మొత్తము, చాలా కలర్ఫుల్ ఉంది. సో అన్ని కూడా కార్ రేసింగ్, బైక్ రేసింగ్, అన్ని గేమ్స్ ఆడేటివి ఉన్నాయి మొత్తం కూడా. చూడొచ్చు, గేమింగ్ ఆడేటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా గేమింగ్ సెక్షన్స్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఆడుకోవడానికి ఉంది ఇక్కడ, పిల్లలు బాల్స్ తోటి ఆ విధంగా ఆడుకోవడానికి.
సో ఇవన్నీ కూడా వచ్చేసి పిల్లలకి ఆడుకోవడానికి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలకి చిన్న రైడ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ కూడా lottery type different different games అన్నమాట. ఇవన్నీ కూడా స్కీ బాల్ అంట ఇది. సో ఇది వచ్చేసి టగ్ ఆఫ్ వార్ అంట, ఇది రోప్ లాగడము. సో ఇక్కడ రోప్ ఉంది, ఇక్కడ ఈ రోప్ లాగాలన్నమాట. సో ఈ విధంగా ఎంత స్కోర్ వస్తుంది అనేది తెలుస్తుంది మనకు అక్కడ. ఇది వచ్చేసి జురాసిక్ ఎస్కేప్ అని ఉంది ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మనం టికెట్స్ లాగా తీసుకోవాలి. టికెట్స్ లా కాయిన్స్ ఇస్తారు, ఆ కాయిన్స్ తీసుకొని వీటిలో వేసి ఆడాలన్నమాట మనం. సో వియర్ లాంటిది ఉంది ఇక్కడ. ఫింగర్ పోస్టర్ అంట, ఇది వచ్చేసి ఫింగర్ పోస్టర్ అని ఉంది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి విఆర్ స్పేస్ బ్యాటిల్ అని ఉంది ఇక్కడ. ఇక్కడ ఒకటి జురాసిక్ పార్క్ అని చెప్పి ఈ విధంగా ఉంది, బాక్స్ టైప్. సో లోపల వచ్చేసి కూర్చోడానికి ఈ విధంగా ఉంది. ఇద్దరు ప్లేయర్స్ ఆడడానికి, షూటింగ్ చేయడానికి ఉంది ఇక్కడ కూర్చోడానికి. లోపల జురాసిక్ పార్క్ ఆ గేమ్ ఆడడానికి అన్నమాట. ప్లాంక్ అని చెప్పి ఉంది ఇక్కడ. తర్వాత ఇదే వచ్చేసి bowling and sport bar, resto bar అంటారు కదా, ఇదే అన్నమాట. ఇక్కడ అంతా కూడా కూర్చొని ఉన్నారు ఇక్కడ. అది ట్విలైట్ బౌలింగ్ అని ఉంది. సో డాషింగ్ కార్స్ ఇక్కడ ఒకటి ఉంది ఇక్కడ. డాషింగ్ కార్స్ అక్కడ స్పోర్ట్స్ ఆడుకునేవి ఉన్నాయి. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ ఒక గేమ్ ఉంది ఆడుకునేది. ఇది క్యామెల్స్ గేమ్ అంట ఇది. సో రన్ చేస్తాయి గేమ్. ఇక్కడ చూడొచ్చు, ఇది బౌలింగ్ అన్నమాట. బౌలింగ్ సంబంధించింది. బాల్స్ తీసుకొని అక్కడ బౌలింగ్ చేస్తున్నారు ఇక్కడ. సూపర్ స్టార్ అంట. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఐఫోన్ పెట్టారు 15 ప్రో, ఇంకా డ్రోన్ ఒకటి ఆ విధంగా పెట్టారు. సో ఇక్కడ మనం కాయిన్స్ వేసి ఇక్కడ బటన్ ప్రెస్ చేయాలి. బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఏ నంబర్ వస్తే ఆ నంబర్ పైన మనకు ఆ ప్రైజ్ ఇస్తారనమాట. ఇంకా అక్కడ టాయ్స్ కూడా బాగున్నాయి ఇక్కడ. ఇది కూడా ఒక గేమే, టాయ్ గేమ్ ఇది. ఈ హ్యాంగర్ తోటి పట్టుకొని వచ్చి ఇందులో వేయాలన్నమాట మనము. ఇక్కడ వేసిన తర్వాత ఏది వస్తే మనకు అది ఇస్తారనమాట.
సో ఇది కూడా ఒక హ్యామర్ తోటి కొట్టే గేమ్ అనమాట. ఇక్కడ హ్యామర్ తోటి మనం కొడితే ఆ కొట్టిన దాన్ని బట్టి స్కోర్ ఎంత వస్తుందని చెప్పేసి ఆ పాయింట్స్ తెలియడానికి పైన స్కోర్ చూపిస్తుంది అనమాట.
Break break.
ఇంకొకటి ఫన్ సిటీ అని చెప్పి ఉంది ఈ విధంగా అన్ని. సో క్లోజ్ అయిపోయిందని చెప్పి అన్నారు. మేము ఇంకా చూసే టైంకి ఈ విధంగా ఉంది మొత్తం కూడా లోపల. ఇంకా చాలా ఉన్నాయి లోపల. ఇవన్నీ పిల్లలు షాపింగ్ టాయ్స్ లాగా ఉన్నాయి ఇక్కడ. సో అక్కడ రేసింగ్ ఇంకా విధంగా షాపింగ్ ఇక్కడ చూడొచ్చు. ఈ లోపల అన్ని కూడా ఈ విధంగా ఉన్నాయి అన్ని కూడా. అండ్ స్మాష్ అని ఇంకా రింగ్ టాస్ అని చెప్పి ఉంది. సో ఇక్కడ అన్ని కూడా బాటిల్స్ ఉన్నాయి. ఈ బాటిల్స్ రింగ్స్ వేయాలన్నమాట. మనం రింగ్స్ ఇస్తారు, వాళ్ళు రింగ్స్ వేయాలి. దాన్ని బట్టి ఇక్కడ ఈ కార్టూన్ టాయ్స్ ఉన్నాయి కదా, టాయ్స్ తీసుకోవచ్చు అనమాట. సేమ్ ఇక్కడ కూడా, ఇక్కడ వచ్చేసి can smash అంట. 3 బాల్స్ ఇస్తారు. ఆ బాల్స్ అక్కడ ఉన్నాయి కదా, మనకు బ్లాక్ కనిపిస్తున్నాయి. ఆ బాల్స్ తోటి ఆ టిన్స్ పడేసేయాలి, మన క్యాన్స్ పడేసేయాలి. పడేసిన దాన్ని బట్టి ఈ టాయ్స్ తీసుకోవచ్చు. సాఫ్ట్ టాయ్స్ లాగా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఇమ్మర్సివ్ మిర్రర్ మేజ్ అని ఉంది. అంటే అన్ని మిర్రర్స్ ఉంటాయి మనకు. మిర్రర్స్ ఉండి లోపల మనం దారి అనుకోవాలన్నమాట. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి రావాలి, ఆ విధంగా ఉంటుంది. లోపలికి వచ్చిన తర్వాత ఇంకా కూడా ఈ విధంగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి డాషింగ్ కార్వి ఉన్నాయి ఇక్కడ. అది లేదు, క్లోజ్ అయిపోయింది ఇక్కడ. ఆల్మోస్ట్ ఇంకా షాప్స్ అన్ని క్లోజ్ చేసుకుంటున్నారు. ఈ మధ్యలో స్టాల్స్ చూడొచ్చు, బ్లాక్ కలర్ తోటి అని కూడా క్లోజ్ చేసుకున్నారు.
పార్కింగ్ 2కి వచ్చాం. పార్కింగ్ 2కి వచ్చిన తర్వాత సో కింద 2 స్టాల్స్ ఉండే ఈ విధంగా. సో టాయ్స్ అనమాట, మొత్తం పిల్లలకి సంబంధించినవి. కీ చైన్స్, ఇంకా బాటిల్స్ కానీ, బ్యాగ్స్ కానీ, కార్ టాయ్స్, ఇట్లా బైక్ టాయ్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి బైక్ టాయ్ వచ్చేసి 600, 500 అని చెప్పని అన్నారు అనమాట. ఈ విధంగా డిఫరెంట్ టాయ్స్ ఉన్నాయి. సో షోకేస్ లాగా పెట్టుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగున్నాయి. క్వాలిటీగా చాలా బాగుంటాయి ఇక్కడ.
ఇంకా దాని పక్కనే ఫ్రాక్ వాల్ అని చెప్పేసి ఉండే. సో చిన్న స్టాల్స్ అనమాట ఇవి, స్టోర్స్ లాగా చిన్నవి. ఇక్కడ చిన్న పిల్లలు పెట్టుకున్నారు అంత లేడీస్వి.
ఇదే అండి ఓవరాల్గా inorbit mall వచ్చేసి hyderabad లో. సో ఇంకా కూడా చాలా షాపింగ్స్ ఉన్నాయి. సో ఇండివిజువల్గా కవర్ చేయలేదు కాబట్టి so just main main shops ఆ విధంగా బయట బయట చూపించాను. సో అంటే మీకు ఒక ఐడియా వస్తుంది చూడని వాళ్ళు ఇనార్బిట్ ఇంతవరకు ఏ విధంగా ఉంటుంది అనేసి. సో షాపింగ్స్ ఏమైనా పెళ్ళి కానీ ఏదైనా చేయాలంటే కానీ ఇక్కడ వచ్చి చేయొచ్చు. కానీ రేట్స్ మాత్రం చాలా ఉంటాయి, చాలా కాస్ట్లీ, బ్రాండెడ్ ఉంటాయి, మీకు బ్రాండెడ్ దొరుకుతాయి అనమాట. సో ఇంతే అండి వీడియో వచ్చేసి. సో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని ఇదే విధంగా. Thanks all, bye.